శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ముందుగా విజయదుర్గాలయం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ అలాగే భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు దశపాపహర దశమి అంటే ఏమిటి, అది ఏ రోజు వస్తుంది, ఆ రోజు ఏమేమి పూజలు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఎటువంటి ఫలితం వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దశపాపహర దశమి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ఐదో తారీఖున జ్యేష్ఠమాసం, జ్యేష్ఠమాసంలో వచ్చే శుద్ధ దశమిని దశపాపహర దశమి అంటారు. ఈ పేరులోనే ఉన్నది దశపాపహర దశమి. దశ అంటే పది విధములైన పాపాలను, పాప అంటే పాపాలు తొలగించునది. దశపాపహర దశమి అంటే పలు రకాలైన పాపాలను, అంటే ఎన్నో రకాల పాపాలను నశింపజేసేది, హరింపజేసేది. అందుకని దీన్ని దశపాపహర దశమి అంటారు. జ్యేష్ఠ శుద్ధ దశమినే దశపాపహర దశమిగా ఎందుకు జరుపుకుంటున్నామయ్యా అంటే, గంగాదేవి భూమి మీదకి వచ్చినది జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు. జనుల పాపాలను కడిగేది గంగాదేవి, సమస్త పాపాలను హరించేది గంగాదేవి. అటువంటి గంగాదేవి నేల మీదకు వచ్చిన రోజు కాబట్టి ఆ రోజుని దశపాపహర దశమిగా జరుపుకుంటున్నాము. దశపాపహర దశమి రోజున గంగా స్నానం, గంగా పూజ ఎంతో విశేషం. కాశీపట్టణంలోని దశాశ్వమేధ ఘాట్ వద్ద ఉన్న గంగానది స్నానం చేసి ఆ గంగానదీ జలాన్ని తీసుకెళ్లి శివునికి అభిషేకం చేయటం వల్ల పది రకాలైన పాపాలను పోగొట్టుకోవచ్చని స్కాంద పురాణం వివరిస్తుంది. స్కాంద పురాణం ప్రకారము మనిషి కళ్ళతోనూ మనసుతోనూ నోటితోనూ చేసేటువంటి పది విధాలైన పాపాలను ఈ దశ ఈ దశపాపహర దశమి రోజు గంగా పూజ, గంగా ధ్యానం, దేవతారాధన, శివాభిషేకం, లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణాల వల్ల ఈ పది విధాలైన పాపాలను పోగొట్టుకోవచ్చని చెప్పేసి మనకు స్కాంద పురాణం ప్రమాణంగా తెలుస్తుంది. అసలు దశపాపహర దశమి రోజున ఏమి చేయాలి? కాశీ పట్టణంలో లేనివారు గంగా స్నానం చేయలేరు కదా, దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి? కాశీ పట్టణంలో ఉన్నవాళ్ళు గంగా స్నానం చేస్తే ఎంతో విశేషం. ఆ గంగాజలంతో శివాభిషేకం చేస్తే ఇంకా విశేషం. అలాగే ఆ రోజు కాశీపట్టణంలో దేవతారాధన, ఏ దేవతారాధన చేసినా విశేషమైన ఫలితము, దశ విధాల పాపాలను తొలగించుకునే సువర్ణావకాశము. అలా కాశీ పట్టణానికి దగ్గరలో లేని వాళ్ళు, ఇంటిలో ఉంటున్న వాళ్ళు ఈ రోజుని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే, ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని దానిలో గంగాదేవిని తలుచుకొని ఆవాహన చేసి ఆ నీటితో అభిషేకము చేసి శివారాధన కానీ ఏదైనా ఇష్టదేవతారాధన, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం వలన ఎంతో విశేషమైన ఫలితం దొరుకుతుంది. అలాగే వీలైనంతలో దాన ధర్మాలు చేస్తే దేవతానుగ్రహం కలుగుతుంది. ఇలాగా దశపాపహర దశమిని అందరూ సద్వినియోగం చేసుకొని తెలుసో తెలియకో చేసిన పది విధములైన పాపాలు, కళ్ళతో కానీ నోటితో కానీ మనసుతో కానీ తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నింటినీ పోగొట్టుకొని పరదేవత అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.